హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to YDTV పొరుగింటి పుల్లకూర. ఈరోజు మన పొరుగింటి పుల్లకూరలో నేను మీకోసం తీసుకొచ్చిన హెల్దీయెస్ట్ రెసిపీ అండి. సీరియస్లీ ఇది ప్రాసెస్ మీకు అందరికీ తెలుసో లేదో నాకు తెలియదు, కానీ నేను బేసిక్గా నా డే దీంతోనే స్టార్ట్ చేస్తాను. సో నేను తీసుకునే హెల్దీ ఫుడ్ మీరు కూడా తీసుకోవాలి, మీరు హెల్తీగా ఉండాలి అనే మీ హెల్త్ కాన్షియస్తో మీకోసం నేను తీసుకొచ్చిన స్పెషల్ రెసిపీ ఏంటి తెలుసా? రాగి జావా. అదే ఆంధ్రాలో దీన్ని ఏమంటారు? ఇదైతే రాగి పిండి అండి. రాగిలు తీసుకొని కొంచెం ఇంత పిండిలా లేకుండా నార్మల్గా కొంచెం బరగ్గా ఉన్నట్టు పట్టించుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. నేను మాత్రం పౌడర్ అది అవైలబిలిటీలో లేక డైరెక్ట్ పౌడర్ తీసేసుకున్నాను. మనకి రాగి పౌడర్ అనేది బయట దొరుకుతుందన్నమాట. సో అది పెరుగులో వేసేసి కలుపుతున్నాను అనమాట. మంచిగా ఉండలు లేకుండా చేత్తో
మైక్ పెట్టుకున్నావా?
ఇలా పెరుగులో, లేదు పెరుగు తినని వాళ్ళు లెమన్ కూడా పిండుకోవచ్చండి. పెరుగు ప్లేస్లో లెమన్ పిండుకున్న టేస్ట్ బాగానే ఉంటుంది, కానీ పెరుగు అయితే పర్ఫెక్ట్ అనమాట. సో ఇలా కలిపేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం ఒక 2 మినిట్స్. మనం పిండి అయితే కలిపి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు రాగి జావకి మట్టి పాత్ర అసలు పర్ఫెక్ట్ కాంబినేషన్ కదా. మనం ఎంత క్వాంటిటీ అయితే జావ చేసుకోవాలనుకుంటున్నామో అన్ని వాటర్ పోసుకోవాలండి. ఒకసారి చూసుకోండి, నేనైతే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసేసాను. ఇవి చక్కగా మరగాలన్నమాట. అంటే మనము రైస్ కానీ ఎసరు వస్తుంది కదా, అట్లా ఎసరు మరిగిన తర్వాత పిండి యాడ్ చేస్తాం కదా, అట్లా. ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఈ వాటర్లో చక్కగా మరిగించుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ అలా ఉంచేసుకుంటే మంచిగా మరుగుతుంది వాటర్. చూడండి ఎసరైతే ఎంత చక్కగా మరుగుతుందో. ఇప్పుడు ఒక్కసారి సిమ్లో పెట్టేసుకొని ఇందులోకి ఈ రాగి పిండి, ఫస్ట్ మనం కలిపి పెట్టుకున్న రాగి పిండి చూసారా ఎంత నీట్గా ఉందో, ఎక్కడ బబుల్స్ అనేది రాకుండా కలుపుకోవాలండి. ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. ఇది ఏం వేస్ట్ అవ్వకుండా కొంచెం వాటర్ పోసేసి ఇదంతా నీట్గా క్లీన్ చేసేసుకొని అది కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఉండలు లేకుండా కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ మాత్రం మనం కలపడం మిస్ చేస్తే ఖచ్చితంగా ఉండలుగా వస్తుందండి. మనం ఎంత ఉండలు లేకుండా పిండి కలుపుకున్నా ఈ వాటర్లో మనం ఎసర్లో యాడ్ చేసిన తర్వాత ఖచ్చితంగా కలపాల్సిందే. ఇప్పుడు మనం కొంచెం ఆంధ్ర స్టైల్లో అంబలి అంటారు కదా, రాగి ముద్ద అంటారు కదా, అలా చేసుకోవాలంటే కూడా ఇది ఇంకొంచెం పిండి ఎక్కువ తీసుకొని ఎక్కువ ఉడికించుకుంటే సరిపోతుంది, దగ్గరకు వచ్చేస్తుంది.
ఇప్పుడు 2 to 3 మినిట్స్లో మనకి జావా అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా కుక్ అవుతుంది కదా. గడ్డలు కట్టకుండా మంచిగా మనం పిండి ఎప్పుడైతే ఎసర్లో యాడ్ చేస్తామో అప్పుడు కంటిన్యూస్గా తిప్పుతానే ఉండాలన్నమాట. మనం జావా అనుకున్నాం కాబట్టి ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మట్టి పాత్ర కదా, ఇంకా మరుగుతూనే ఉంది. చూడండి స్టవ్ అయితే ఆఫ్ చేశాను, చూపించండి సార్ ఒకసారి. కానీ ఇక్కడ చూడండి ఎట్లా మరుగుతుందో, మ్యాజిక్. ఇందులోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ క్యారెట్, కొత్తిమీర, కొంచెం లెమన్ పిండుకుంటే ఇంకా కీరా పీసెస్ ఉంటే అవి, బీట్రూట్ పీసెస్ ఉంటే అవి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్ ఉన్నంత వరకు నేను వేసేసుకున్నాను. ఇప్పుడు
జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు.
సో మన వేడి వేడి రాగి జావ అయితే రెడీ అయిపోయిందండి. ఇది మార్నింగ్ టిఫిన్ ప్లేస్లో ఇది యాడ్ చేసేసుకుంటే మంచి హెల్దీ ఫుడ్ అండి. బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, డే అంతా అసలు సీరియస్లీ హెల్దీగా ఉంటుంది. నా డైలీ రొటీన్ అండి, ఒకరోజు రాగి జావా, ఒకరోజు జొన్న జావా, ఒకరోజు రెండు కలిపి కన్ఫామ్గా నేను ఫస్ట్ నాకు టీ అలవాట్లేదు, కన్ఫామ్గా జావా అయితే తాగుతాను. మంచి హెల్దీ ఫుడ్ అండి. అండ్ దీనివల్ల వెయిట్ లాస్, ఓవర్ వెయిట్ ఉన్నా కూడా వెయిట్ లాస్ కూడా అవుతారు. సో ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.